జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
కోకా కోలా పెప్సీ, కోకా కోలా పెప్సీ, కింద మీద ఊపు, కింద మీద ఊపు, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
బాలకృష్ణ.
దా పెద్దమ్మా ఇట్లా ఉండు. దా జై బాలయ్యను.
నా మొగుడు ఆ పార్టీనే, అదే పార్టీనే.
ఈ ముందుకు రాదన్నా, సైడ్ రండి, మీ సైడ్ రండి. నా పిల్లలకి పంచిపెట్టు, నా పిల్లలు పంచిపెట్టు. ప్రవీణ పిల్లలకి పిల్లలకి
చిన్నపిల్లలకి
ఫోటోనా?
పిల్లలకి పాప.
ఇదే ఓ ఫోటో ఇచ్చిరండి, అందరిని అడుగుదామా? పేపర్కి ఇస్తా. అందుకనే తీసుకో, మొత్తం అంతా అడుకోండి. రోజాబు రోజాబు విధమ్మా, నువ్వు కూడా అడుకో. రోజాబు ఉన్నా అందరూ రాని. ఇది కావాలి
కేక్ తినండి, బాగా తినండి. తీసుకోండి. ఏడది ఉన్నాయి, ఇది అయిపోతే నాలుగు ఉన్నాయి, అయిపోతే ఏంది ఉంటుంది ఇంకా? తినండి బా, తినండి తినండి. రైట్.
మహామనిషి, ప్రజల ఆరాధ్య దైవం, రాజకీయ ధురంధరుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు తనయుడు మన నందమూరి బాలకృష్ణ గారు ఈ రోజుకి 50 ఏండ్లు పూర్తిగా అయినది. ఎన్నో ఎన్నో విజయాలు సాధించారు. తండ్రి బాటలోనే మన నందమూరి బాలకృష్ణ గారు తండ్రి బాటలోనే కొనసాగాలని ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందడుగు వేసి చురుగ్గా పాల్గొంటున్నారు. అదే కాక ఆరోగ్యం కోసం ప్రతి ప్రజలకు కూడా, పేద ప్రజలకు కూడా ముందుండి క్యాన్సర్ హాస్పిటల్ ఏమైనా అయితే ఏమి, మళ్ళా ఇంకోటి హిందూపురంలో కూడా హాస్పిటల్ కూడా ఓపెన్ చేస్తారని చెప్పినారు. అది కూడా త్వరలో అవుతుంది. ఇట్లు నందమూరి బాలకృష్ణ సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము.
అందరికీ నమస్కారము. నందమూరి బాలకృష్ణ గారు 50 సంవత్సరాల సినీ ప్రస్థానంలో ఎన్నో అపురూపమైనటువంటి విజయాలను అందుకున్నారు. ఎన్నో తెలుగు ఇండస్ట్రీ రికార్డులను బద్దలు కొట్టినటువంటి చరిత్ర మన నందమూరి బాలకృష్ణ గారిది. అంత గొప్ప మహానటుడికి మేము 50 సంవత్సరాల సెలబ్రేషన్స్ కార్యక్రమము ఇక్కడ కదిరిలో ఎన్టీఆర్ సర్కిల్లో అందరి సమక్షంలో మేము జరుపుకోవడం చాలా ఆనందంగా ఉన్నది. జై బాలయ్య! జై బాలయ్య!